ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే అమ్మవారి ఫేస్కు అలంకరించే పసుపుని ఏమంటారో తెలుసుకుందాం. అలాగే ఈ పసుపు ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా తెలుసుకుందాం. ముందుగైతే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఎక్కడ దొరుకుతుంది ఏంటనేది అమ్మవారికి చూపిస్తాను. అలాగే అమ్మవారి యొక్క ఫేస్ అలంకరణ కూడా మొత్తం చూడండి. ఈ పసుపుని అయితే లక్క పసుపు అని అంటారు వాడుక భాషలో. లక్క పసుపు అంటే కనుక అంటే ఇది ఎలా ఉంటుందంటే చూడటానికి వేసిన తర్వాత లక్కలాగా ఉంటుందంటే పెయింట్ లాగా ఉంటుందనే అర్థాన్ని లక్క పసుపుగా పిలుస్తూ ఉంటారు. ఈ పసుపు అనేది ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుంటాయి. అంటే సూపర్ మార్కెట్లు అంటే పాత కిరాణా కొట్లు ఉంటాయి చూసారా, ఐడియా ఉందా? ఆ కొట్లు అయితే దొరుకుతూ ఉంటాయి. మాకు రేపల్లో అయితే ఒక షాప్లోనే దొరుకుతుంది. అలాగే తెనాలిలో ఎవరైనా కావాలనుకుంటే గుడివాడ హనుమంతరావు కొట్లో అయితే దొరుకుతుంది. విజయవాడలో ఏ మార్కెట్లోకి వెళ్ళినా తప్పకుండా దొరుకుతుంది. కాకపోతే ఈ యొక్క ఈ పసుపు ఖరీదు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కేజీ లెక్క కావాలంటే కేజీ వెయ్యి రూపాయల పైనే ఉంటుందండి. మనకి ఇది ఈ పసుపు నేనైతే ఇరవై రూపాయల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అది ఒక ఐదు గ్రామ్స్ ఉంటుందేమో అంతే, అంతతే సరిపోతుందండి అమ్మవారికి. ఒక కోటింగ్ వేస్తే చాలండి, నిండుగా వచ్చేస్తుంది. నేనైతే ఒక కోటింగ్ వేశాను. కాకపోతే కొన్ని కొన్నిసార్లు రెండు డబల్ కోటింగ్ వేస్తే కనుక ఇంకా బాగుంటుంది కాబట్టి నేనైతే కొన్నిసార్లు ఇట్లా డబల్ కోటింగ్ అయితే వేశాను. ముందుగా అయితే మొత్తం పసుపు అంతా రాసేసుకుని ఆ తర్వాత అమ్మవారికి కళ్ళు దిద్దానండి వైట్ కలర్వి. ఈ విధంగా వైట్ కలర్ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను. స్లో మోషన్లో పెడితే మీకు ఫుల్ లెందీ అయిపోతుందని చెప్పి కొంచెం స్పీడ్ పోస్ట్ స్పీడ్గానే పెట్టాను. చూసారా, అక్కడెక్కడైనా కొంచెం పల్సగా ఉన్నా అక్కడ అలా చేశాను. ఫ్యాన్ పెట్టి ఆరబెట్టానండి. తర్వాత కనురెప్పలు కూడా గీస్తున్నాను చూడండి. ఈ విధంగా కనురెప్పలు కూడా గీశాను. తర్వాత పైన నుదుటి పైన కూడా కనురెప్పలు ఉంటాయి చూడండి, అవి కూడా గీశాను. తర్వాత ఈ విధంగా చక్కగా అమ్మవారికి కళ్ళు అయితే దిద్దేస్తున్నాను చూడండి. ఈ విధంగా సింపుల్గా అయితే దిద్దేశాను. మధ్యలో కొంచెం ఇలా ఇలా పెట్టాను. కాకపోతే ఆ విజయవాడలో ఎలా ఉంటుందంటే సన్నగా ఉంటుంది అటు సైడ్. ఫస్ట్లో స్టార్టింగ్లో చూశారు కదండి, లేదంటే పక్కన యాడ్ చేస్తాను చూడండి పైన అమ్మవారి యొక్క ఫేసు సేమ్ అట్లా రాకపోయినా కొంచెం అటు ఇటుగా వచ్చిందని అనుకుంటున్నాను. సేమ్ అలానే రావాలంటే కనుక చాలా కష్టము, కానీ దగ్గరగా వచ్చిందని అనుకుంటున్నాను అమ్మవారి యొక్క అలంకారం. ఈ ఈ విధంగా కళ్ళు రెప్పలు దిద్దుకుని ఆ తర్వాత మధ్యలో కనుగుడ్డు వేస్తే ఈ విధంగా అయిపోతుంది. ఇక్కడ ఇదే షేప్ అయితే కాదండి, అసలు మారిపోతూ ఒక్కొక్క షేప్కి వస్తూ అలా ఒక షేప్కి అయితే వచ్చిందండి. ఎలా ఉందో చూ చూద్దురు ముందు వీడియోలో. అట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా తీసుకొచ్చి అలా గీశాను. ఇది పెద్ద వీడియో అండి. అసలు మామూలుగా అయితే ఇరవై ఇరవై మూడు గంటల వీడియో అండి. ఇరవై మూడు గంటల వీడియో, ఇరవై మూడు ఇరవై నాలుగు గంటల వీడియో అండి. చాలాసేపు పడుతుందండి.
ఒక ఒక నేనైతే చేయటానికి ఐదారు గంటలు పట్టిందండి అలంకరణ. అలా వచ్చిందండి వీడియో. చాలా స్లోగా ఉంది, అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి మీకు చూపిస్తున్నాను. చూసారు, ఇప్పుడు మళ్ళీ కళ్ళు మారిపోయినాయి. ఇందాకలా ఒక షేప్లో ఉన్నాయి, ఇప్పుడు ఒక షేప్లో ఉన్నాయి. అట్లా మనం చూసుకుంటూ కనురెప్పలు చక్కగా ఉన్న స్ట్రైట్గా ఉన్నాయా లేవంట చూసుకుంటూ మనమైతే అమ్మవారి యొక్క కళ్ళు అయితే గీయటం జరుగుతుందండి. ఈ విధంగా మొత్తానికి అమ్మవారి యొక్క కళ్ళు దిద్దటం జరిగిందండి. చూసినట్లయితే ఈ విధంగా అమ్మవారి యొక్క కళ్ళు అయితే దిద్దేశాము. ఆ తర్వాత అమ్మవారికి లిప్స్ కూడా పెడుతున్నాను చూడండి. లిప్స్ పెట్టి బొట్టు పెట్టి తర్వాత ముక్కు బుడగ ఇంకా తేలేదు. ముక్కు బుడగ పెడితే ఇంకా లుక్ వచ్చేస్తుంది, ఇంకా ఇక విజయవాడలో ఉన్నట్లే ఉంటుంది. ముక్కు బుడకే అందం అండి. విజయవాడ కనకదుర్గమ్మకి చూసే ఉంటారు మీరు, ముక్కు బుడగ పెడితేనే అందము. ఇక్కడ లైట్గా పెడుతున్నాను చూడండి, కనురెప్ప కనుగుడ్డు అంటారు చూడండి, ఆ మధ్యలోది అదైతే ఈ విధంగా పెడతాం జరిగింది. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసరికి కొంచెం వైట్ పడేసరికి కాసేపు ఆరనిచ్చి పెడదాం అన్నట్లుగా ఆగాను. అలా కాసేపు అట్లా పెట్టాను. అట్లా ఈ విధంగా కనురెప్పలు అయితే దిద్దేశాను. ప్రశాంతమూర్తిగా దర్శనమిస్తుంది. ఇంకా పెదాలు కూడా దిద్దితే చిరునవ్వు వచ్చేస్తుంది కాబట్టి అమ్మవారు ఇక విజయవాడలో కనకదుర్గమ్మ లాగా దగ్గర దాకా వస్తారని నేను అనుకుంటున్నాను. మరి చూడాలి, మరి దిద్దినాక ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం. ఇక్కడ ఈ విధంగా దిద్దటం జరిగిందండి. అమ్మవారిని చాలా అద్భుతంగా అలంకరించానని నేను అనుకుంటున్నాను. మీరు కూడా చూస్తారు. అలాగే చాలామంది అడిగారు అమ్మవారి యొక్క ఫేస్ అలంకరణ ఎలా చేస్తారంటే అనేది. ఇదిగోండి ఈ విధంగా అయితే చేస్తానంటే కొంచెం టైం కొంచెం ఎక్కువసేపే పడుతుంది ఈ అలంకారానికి. కాకపోతే మనం ఓపికగా చేసుకుంటే బాగుంటుంది. చక్కగా ఇప్పుడు చూడండి, దిద్దుతున్న సేపటికి చక్కగా వచ్చేస్తుంది అమ్మవారి యొక్క ఫేస్. ఇక్కడ లైట్ షేడ్ అవుతూ ఉంది. షేడ్ అయినప్పుడేమో లైట్గా కనపడుతుంది, షేడ్ అవ్వకముందేమో అంటే షేడ్ కూడా ఎందుకు అవుతుందంటే కనుక మనం చేయి అటు ఇటు పెడుతున్నాం కాబట్టి కొంచెం లైట్ అదిగోండి అట్లా అలా షేడ్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి అంతేను. ఈ విధంగా కనురెప్పలు ఇక్కడ పెదాలు కూడా దిద్దేశాను. కనురెప్పలు కానీ ఇక్కడ అమ్మవారికి ముక్కు పుడక పెడితే అందం వచ్చేస్తుందండి. ఆ ముక్కు పుడక కూడా పెడితే అప్పుడు అందం వస్తుంది. కాకపోతే ముక్కు పుడక ప్రస్తుతానికి అయితే లేదు, అందుకని నేను వచ్చినాక పెడదామని అనుకుంటున్నాను. ఈ విధంగా ఆ లిప్స్ పైన కొంచెం ఇట్లా పైకి వచ్చేలాగా పెడతారండి విజయవాడలో, చిరునవ్వుల్లాగా బొగ్గల మీదకి వచ్చేలాగా. అలానే నేను కూడా పెట్టాను. ఈ విధంగా అలంకరణ అయితే పూర్తయిపోయింది. చూసారా, ఈ విధంగా పూర్తయిపోయింది. లిప్స్ ఇంకా నేను అనుకోవటం విజయవాడలో ఇంకొంచెం కిందకు దింపుతారండి. నేనైతే కొంచెం పైకి పెట్టాను, ఇంకా దింపాలి. రేపో ఎల్లుండో మరీ దింపుతాను. ఎందుకంటే అక్కడ కొంచెం చాలా కిందకే ఉంటుంది. నేను నిన్నే చూశాను. మామూలుగా అయితే మనం పైకే పెడతాము, కాకపోతే ఇంకా కిందకి పెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇట్లా షేడ్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి, ఏమనుకోబాకండి, లైట్ అలా షేడ్ అవుతూ ఉంది. తర్వాత బొట్టు కూడా పెట్టేశాను. చూసినట్లయితే అది కూడా కొంచెం అటు ఇటుగా సరిచేసి పెట్టేశాను. ఈ విధంగా అమ్మవారి యొక్క అలంకరణ మొత్తం కూడా ఫేస్ అలంకరణ పూర్తయింది. ఈ విధంగా సింపుల్గా అయితే తయారు చేస్తూ ఉంటామండి. మీరు కూడా ట్రై చేయండి అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో మీరు కూడా ట్రై చేయండి. అస అలాగే దసరా నవ శరన్నవరాత్రులు వస్తున్నాయి కదండి, మీ ఫేస్ మీ యొక్క అమ్మవారి యొక్క ఫేస్కి చక్కగా ఈ విధంగా అలంకరించుకుని చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చాలా ఆనందిస్తారు ఈ విధంగా చేసుకున్నట్లయితే. చాలా బాగుంటుందండి అలంకారం. మీరు కూడా ట్రై చేయండి అమ్మవారి యొక్క ఈ అలంకారాన్ని. నేనైతే ఈ విధంగా అయితే చేస్తూ ఉంటాను ప్రతి సంవత్సరం కూడా. మీరు కూడా ట్రై చేసి అమ్మవారికి కొన్ని కొన్ని అలంకారాలు చేసుకోవచ్చు చక్కగా. ఇంకా ఇంకా ఇదే కాదండి, గ్రీన్ కలర్ ఇచ్చి కామాక్షి అమ్మవారిగా, రెడ్ కలర్ ఇచ్చి కాళీదేవిగా, బ్లూ కలర్ ఇచ్చి అలా రకరకాలుగా ఇచ్చుకుని కలర్స్ మీరు మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది కూడా లాస్ట్లో పెడతానని చెప్పా కదండి, ఇగో ఈ విధంగా లాస్ట్లో అయితే పెట్టేశాను కనురెప్పలు. ఇక్కడ చూడండి ఎంత బాగున్నారు కదండి అమ్మవారు. ఈ విధంగా అమ్మవారికి అయితే చేయటం జరిగిందండి. ఎలా ఉంది అలంకరణ ఏంటనేది కామెంట్ చేయండి అమ్మవారికి. నేనైతే ఇలా అయితే చేస్తాను. లక్క పసుపు ఎలా ఎక్కడ దొరుకుతుందో చెప్పే కదండి, ఈ లక్క పసుపు అనేది తెచ్చుకోండి. వీటిలో కుంకుమ కూడా ఉంటుంది, లక్క కుంకుమ అని అంటారు, అది కూడా దొరుకుతుంది. అలాగే లక్కలో లక్కలోనే పసుపు దొరు నలుపు దొరుకుతుంది, వైట్ దొరుకుతుంది. చాలామంది ఏం చేస్తారంటే నలుపు నలుపు తెలుపు కూడా తెచ్చేసుకుని చేసేసుకుంటారు, అలా కూడా చేయొచ్చు. అంటే ఈ కాటిక యూజ్ చేయకుండా అదే డైరెక్ట్ యూజ్ చేసుకుని చేసుకుంటారు. కొంతమంది అయితే మామూలుగా వెండి కళ్ళు ఉంటాయి కదా, అవి పెట్టి కూడా చేసుకుంటారు. మన ఇష్టం అండి, ఎలా అయినా చేసుకున్న అలంకరణ అయితే చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత చూడండి ఈ విధంగా ఉన్నారు అమ్మవారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.